ఈరోజు అయితే మనం స్కూల్కి పోతున్నాం. స్కూల్కి ఎందుకంటే క్లాస్ ఫస్ట్ వచ్చినాం, అందుకోసం పోతున్నాం. ఫ్రెండ్ బండి నడుపుతున్నాడు.
Hi friends, hello.
Salute. Salute. Next, Lahiri Lalahiri dance by Durgamma and Pujari Uma, 10th class A section.
నాకైతే మనీ ప్రైజ్ ఇచ్చినారు. ఆ? డబ్బులు తీసి ఇంటికి వస్తుండగా ప్రైజ్ తీసి మొత్తము ఏమంటే మొత్తం వర్షం వచ్చింది, నానిపోయినాం ఎక్కడిదెక్కడ. ఫ్రెండ్ అయితే బండి నడుపుతున్నాడు. అక్కడైతే తలకాయ తింటున్నాడు. ఎంజాయ్ ఫ్రెండ్స్ వాడు బండి నడిపేకి రాదు, ఏం రాదు. మరి చూడండి, నేను తింటున్నాడు. పెట్టుకున్నాను అయితే. పోయి వెళ్ళిపోలే, వెళ్ళిపోలే. రాలే. షర్ట్ బండి నేను దింకి. యవ్వనం ఒక ఫ్యాంటసీ, మెరుపులో మెరుపుమే, యవ్వనం ఒక ఫ్యాంటసీ. ఊర్వశి, ఊర్వశి, టేక్ it easy Urvashi, ಮೆನ್ಸಲಾಗ వెన్ను వరకే ఎన్ను కన్నా. మై కూడా వెళ్ళిపోయింటాడు, ఆడికి వెళ్ళిపోయింటాడు. బాగా ఉంటాడు బీట్ పద్మ. వస్తుండగా ఫుల్ వర్షం, చాలా వర్షం పడింది, మొత్తం నానిపోయినాం. గుంతలు కూడా చూడండి, పొలం చూడండి. ఒక పొలం అయితే విపరీతంగా ఎర్రగా అయిపోయింది వర్షం వల్ల. అది చూపిస్తా, బట్ వెళ్ళిపోయింది అప్పుడే.